Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ స్నాక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. గోధుమ పిండితో ప్రిపేర్ చేసే ఈ స్నాక్ రెసిపీ క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని ప్రిపేర్ చేసుకొని 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి గోధుమ పిండిని తీసుకోవాలి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వామని కొద్దిగా నలిపినట్టుగా అంటూ వేసుకోవాలి. దీంట్లో రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ నెయ్యిని వేసి నెయ్యి ఇంకా ఉప్పు పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. నెయ్యిని పిండిలో వేసి కొంచెం రబ్ చేస్తున్నట్టుగా కలిపితే నెయ్యి పిండి అంతటికి చక్కగా పడుతుందండి. నెయ్యి వేయడం ఇష్టం లేని వారు నెయ్యి ప్లేస్లో నూనెనైనా వేసుకోవచ్చండి. పిండిని ముందుగా బాగా కలిపాక కొద్ది కొద్దిగా నీళ్ళను పోస్తూ పిండి కొంచెం గట్టిగా ఉండేలా ముద్దలా చేసుకోవాలి. పిండిని కలిపాక దీనిపై మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఉల్లెను చేసుకొని చపాతీలా ఒత్తుకోవాలి. చపాతీని వీలైనంత సన్నగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలాగే 3 చపాతీలను ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ పైన ఒక స్పూన్ నెయ్యిని వేసి చపాతీ అంతా అప్లై చేసుకోవాలి. నెయ్యి చపాతీ అంతటికి అప్లై చేశాక దీనిపై కొద్దిగా పొడిపిండిని చల్లుకోవాలి. ఇప్పుడు దీనిపై మరొక చపాతీని వేసుకోవాలి. మరొక చపాతీని వేశాక దీనిపైన కూడా ఒక స్పూన్ నెయ్యిని వేసి చపాతీ అంతటికి అప్లై చేసుకోవాలి. దీనిపై కొంచెం పొడిపిండిని చల్లుకొని దీనిపైన కూడా మరొక చపాతీని వేసుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటి 3 చపాతీలను వేసుకోవాలండి. 3 చపాతీలను ఒకదానిపైన ఒకటి వేశాక చపాతీ కర్రతో మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లేయర్స్లా ఉండి చక్కగా పొంగి క్రిస్పీగా అవుతాయండి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా చపాతీని ఇలా కట్ చేసుకోవాలి.
కట్ చేసిన చపాతీ ముక్కల్ని ఇలా వీడియోలో చూపించినట్టుగా రోల్ చేసుకొని తీసుకోవాలి. అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా రోల్ చేశాక చివరని కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలండి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్కటిగా ఆయిల్కు సరిపడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పుతూ అన్ని వైపులా చక్కగా వేగేలా ఫ్రై చేసుకోవాలి. వీటిలో ఎక్కువ లేయర్స్ ఉంటాయి కాబట్టి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకుంటేనే లోపలి వరకు చక్కగా వేగి క్రిస్పీగా కరకరలాడతాయండి. లేదంటే పైన లేయర్స్ మాత్రమే వేగి ఎర్రగా అవుతాయి, లోపల వేగకుండా పచ్చిగా పిండిలా ఉంటుంది. వీటిని కొంచెం ఓపిగ్గా నిదానంగా ఫ్రై చేసుకొని తీసుకుంటే వీటిని చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అన్నింటినీ ఇలాగే లో టు మీడియం ఫ్లేమ్లో ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే simple and tasty snack ready అండి. వీటిని ఇలాగే ఊరికే అయినా తినొచ్చు, లేదంటే టొమాటో సాస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా ఒక బౌల్లోకి కొద్దిగా కారం, సాల్టు, వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా, ఆమ్చూర్ పొడిని తీసుకొని అన్నింటినీ బాగా కలిపి వీటిని ఫ్రై చేసి ఆయిల్లోంచి తీసి వేడిగా ఉండగానే ఈ పొడిని చల్లి సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. గోధుమ పిండితో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ స్నాక్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.